మన కర్నూలులో నార్త్ ఫేసింగ్లో అమ్మకానికి అయితే వచ్చిందండి. ఈ ఇంట్లో వచ్చేసి మనకి డబుల్ బెడ్రూమ్తో రావడం జరుగుతుంది. ఈ ఇంట్లో మనకు వుడ్ వర్క్తో పాటు అయితే ఉంటుందండి. హౌస్ డీటెయిల్స్ వెళ్తే ఇలాగైతే ఉన్నాయి. హౌస్లోకి ఎంటర్ అవుతున్న మనకి పార్కింగ్ ఏరియా వస్తుంది. రైట్ సైడ్ వచ్చేసి మనకి స్టెప్స్ ఉంటాయి. స్టెప్స్ కింద బాత్రూమ్ అయితే వస్తుంది. మెయిన్ డోర్ వచ్చేసి సింగిల్ డోర్ అయితే రావడం జరుగుతుంది. ఈ ఇంటికి వచ్చేసి మనకి బోర్ కూడా ఉంటుందండి. అలాగే సంపు కూడా వస్తుంది. టెర్రస్ పైన కూడా వచ్చేసి మనకి ట్యాంక్ అయితే ఉంటుందండి. బయట సైడ్ చూసుకుని అయితే మనకి ట్యాప్ కలెక్షన్ కూడా ఉంటాయి. ఇక్కడ వచ్చేసి మనకి వాషింగ్ ఏరియా వస్తుంది. ఈ ఇంటికి వచ్చేసి మనకి ఈస్ట్ సైడ్ అలాగే సౌత్ సైడ్ కూడా కాంపౌండ్ వాల్ అయితే రావడం జరుగుతుంది. మెయిన్ డోర్ వచ్చేసి మనకి సింగిల్ డోర్ అయితే రావడం జరుగుతుందండి. హౌస్లో ఎంటర్ అవుతే మనకి హాల్ ఏరియా వస్తుంది. కింద ఫ్లోరింగ్ అంత గ్రానైట్ అయితే తీసుకున్నారు. పైన పిఎఫ్ అయితే ఉంటుంది. హాల్ ఏరియాలో మనకి టీవీ యూనిట్ అయితే ఉంటుందండి. కిచెన్లో చూసుకోవచ్చు, మనకి వుడ్ వర్క్తో పాటు ఉంటుందండి. అలాగే పూజ మందిరం కూడా ఉంటుంది కిచెన్లో అనేది. ఇది వచ్చేసి మనకి బెడ్రూమ్ అండి, మాస్టర్ బెడ్రూమ్. మాస్టర్ బెడ్రూమ్లో వుడ్ వర్క్తో పాటు అయితే మనకి పైన పిఎఫ్ అయితే ఉంటుంది. అలాగే అటాచ్ బాత్రూమ్ అయితే వస్తుందండి. ఇంటి హౌస్ ప్రైస్ వచ్చేసి మనకి అరవై రెండు లక్షలు అయితే చెప్తున్నారండి. ప్రైస్ నెగోషియబుల్ వస్తుంది. ఇది వచ్చేసి మనకి చిల్డ్రన్ బెడ్రూమ్ అండి. ఇది చిల్డ్రన్ బెడ్రూమ్ కూడా మన అటాచ్డ్ బాత్రూమ్ అయితే రావడం జరుగుతుందండి. హౌస్ డీటెయిల్స్ కావాల్సిన వారు స్క్రీన్ మీద నెంబర్కి అయితే ఫోన్ చేయగలరు. ఈ ఇంటికి హౌస్ అప్రూవల్ కూడా ఉంటుందండి. మనకి బ్యాంక్ లోన్ కావాలంటే బ్యాంక్ లోన్ కూడా వస్తుంది.